దేవుని యొక్క సన్నిధిలో మన ప్రయాస వ్యర్థం కాదు అని దేవుని యొక్క వాక్యం మనకు తేటగా చెప్తుంది. మన యొక్క బ్రతుకులో కన్నీళ్ళన్నింటినీ ఏ మానవుడు తొడవలేడు, ఎవ్వరు తొడవలేరు. యేసయ్య మాత్రమే మన కన్నీటిని ఆయన తుడిచి మనకు నెమ్మది, సమాధానం కలుగు చేస్తాడు. మన చేయి పట్టుకొని ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన వాగ్దానం చేసినట్లుగా పితరుడైనటువంటి యెహోషువతో ఆ మాట చెప్పాడు, నేను మోషేకు తోడే ఉన్నట్లు నీకు తోడే ఉంటాను, నిన్నేమాత్రం విడవను, ఎన్నడూ ఎడబాయను. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలు అందరూ కనానులో ప్రవేశించారు. ఆ వాగ్దాన దేశాన్ని వారు స్వతంత్రించుకున్నారు. యెహోషువ చనిపోయేంత వరకు దేవుడు యెహోషువని ఎట్టి పరిస్థితులు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఆ మాటనే క్రొత్త నిబంధనలో హెబ్రీ గ్రంథకర్త కూడా అంటాడు, ఆయనే నీతో చెప్తున్నాడు, నిన్ను ఏమాత్రం విడవను, ఎన్నడూ ఎడబాయనని. కనుక ఈ యొక్క రాత్రి వేళ నిశ్చయముగా నువ్వు ఒకవేళ ఏ బాధతో, ఏ సమస్యతో ప్రార్థనకు వచ్చున్నావో దేవుని యొక్క ఆత్మ నీకు తెలియచేస్తున్నటువంటి మాట ఖచ్చితంగా ఆయన నిన్ను ఏమాత్రం విడవడు, నిన్ను ఎన్నడూ ఎడబాయడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ హృదయపూర్వకంగా చెప్దాం ఆమేన్, హల్లెలూయా. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయనను అడిగాను. నీవు జీవములో ప్రవేశించగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. ఏ ఆజ్ఞలని ఆయనను అతడు అడగగా, నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలించొద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెను అని చెప్పాడు. అందుకు ఆ యవనుడు, ఇవన్నీ నేను మరొక చోట ఇవన్నీ నేను బాల్యము నుండే అనుసరిస్తున్నాను అని యేసు ప్రభుతో చెప్పాడు. ప్రియులారా, అందరూ శ్రద్ధగా వినండి. ఈ చదవబడిన ఈ వాక్య భాగంలో మనం గమనిస్తే ఒక యవనుడు అని రాయబడి, ఒక యవనుడు ఒకానొక రోజున ప్రభు దగ్గరకు వచ్చి ఆయనను అడిగిన మాట ఏంటంటే, బోధకుడా, నేను నిత్య జీవంలో ప్రవేశించాలంటే ఏం చెయ్యాలి?
ఈ వాక్య భాగం నేను చదువుతున్నప్పుడు, నేను నా అనుదినపు లేఖన భాగపు ఆ వాక్యాన్ని చదువుతున్న వేళలో నాకు అనిపించినటువంటి మాట ఏంటంటే, యవన కాలములో ఉన్నటువంటి వ్యక్తి, ఈ యవనస్తుడు ఏం కోరుకుంటున్నాడు ప్రభు దగ్గరకు వచ్చి? ఈ రోజున చాలా మంది ప్రభు దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరు ఉంటారంటే, వయసు పైబడిన వాళ్ళు, లేక పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు, ఇక లోకం వద్దంటుంది, ఊరు బొమ్మంటుంది, కాడి రమ్మంటుంది అని అంటుంటారే, అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వస్తారు. కానీ లేకుంటే ఏదో చిన్న పిల్లలు అయితే చాక్లెట్లు ఇస్తారని వాటి కోసం తిరుగుతారేమో. కానీ యవన కాలంలో ఉన్న వ్యక్తులు, యవన కాలంలో ఉన్న స్త్రీలైనా పురుషులైనా యవన కాలంలో ఈ విధమైన ఆశ, వాంఛ, ఆసక్తి కలిగి ఉండటం అసాధారణం. ఒకవేళ ఎవరైనా అలాంటి మనస్సు కలిగి ఉన్నారంటే చాలా తక్కువ, తక్కువైన వారిలో కూడా ఫిల్టర్ చేస్తే మరీ దారుణంగా ఉంటుంది. ఏదో ఒక కారణాన్ని బట్టే వస్తుంటాడు. ఒకడు నా దగ్గరికి వచ్చేవాడు ప్రార్థనకి, ప్రార్థనకి వచ్చాడు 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 వచ్చాడు. పాస్టర్ గారండి, ఏమైనా నాకు ఏదైనా పెళ్లి సంబంధాలు చూడండి అని అంటూ వచ్చాడు. పెళ్లి సంబంధాల కోసం వాడు ప్రార్థనకు వచ్చాడు. ఆ పెళ్లి సంబంధాలు సెట్ అవుతాయేమో పాస్టర్ గారి ద్వారానైనా, ఎందుకంటే ఆడికి ఎవరు ఇవ్వటంలే అమ్మాయిని. పాస్టర్ గారు చెప్తే ఏమైనా సంబంధం సెట్ అయిపోతుంది, నాకు పెళ్ళి అయిపోతుంది అన్నటువంటి రీతిలో దానికోసం ప్రార్థనకు వస్తున్నాడు. ఎవరినో చూశాడంట, ఎవరిని మీదో మనసు పెట్టుకున్నాడంట, వాళ్ళు ఏమైనా నాకు సెట్ అవుతుందా లేదా అన్నట్లుగా ట్రైల్ వేసాడు. ఇక అక్కడ సెట్ గా లేదు, ఆ విషయం సెట్ గా లేదు, వాళ్ళు వాళ్ళు సెట్ గా లేదు, ఇక వాడు మానేసాడు ప్రార్థన. ఇక్కడ మనం గమనించినప్పుడు యేసయ్య దగ్గరికి వచ్చి యవనుడు అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, బోధకుడా, నిత్య జీవంలోనికి ప్రవేశించాలంటే నేను ఏ మంచి కార్యాలు చేయాలి, ఏ విధమైనటువంటి జీవితాన్ని జీవించాలి? ఈ రోజున ఎక్కువ శాతం ఈ సెల్ ఫోన్ చేతికొచ్చిన తర్వాత సెల్ ఫోన్ లో మన వాళ్ళు యవన పిల్లలు ఎంత కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంత కొంతమంది వారి యొక్క జీవితాలు ఎంత దారుణంగా ఆ మధ్యకాలంలో బ్యాన్ చేశారు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే టిక్ టాకులని ఏ టాకులో తోక తోకను కోసి సున్నం పెడితే కోతులు ఎట్లా ఎగురుతుంటాయో ఆ విధంగా ఒళ్ళు మరిచి ఎట్ట పడితే అట్లా ఎంత విచ్చలవిడిగా. ఒక పిల్ల అంటే అది సరిగ్గా నాకు నాకు తెలిసి ఆ అమ్మాయి మాట్లాడుతూ అమ్మాయి రూపాన్ని చూసి నేను అనుకునేది ఏంటంటే ఈ అమ్మాయికి సరిగ్గా పన్నెండు పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు కూడా ఉండవు, బిలో ఫిఫ్టీన్. ఆ అమ్మాయి అంటే అది ఒక రీల్లో చేసి అంటుంది, ఏ నేను స్వచ్ఛమైన ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అని అంటుంది. ఏంటది? ఎంత దిగజారితనం, ఎంత అపవిత్రమైనటువంటి జీవితంతో. ఇక నేను చెప్పేదానికంటే కూడా నిరంతరం అందులో మునిగి తేలుగుతున్న వాళ్ళకి బాగా తెలుసు. ఆ నిరంతరం అందులో తిరుగుతూ అందులోనే చూసుకుంటూ రాత్రిల్లో పగలు తేడా లేకుండా తిప్పుకుంటూ పైకి తోసుకుంటుంటావే రీళ్ళు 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 అని. నువ్వు అనుకుంటున్నావు అది రీళ్ళు చూస్తున్నానని, నిన్ను కూడా రీళ్ళు చుట్టేస్తుంటది సాతానుడు. ఎలా చుట్టేస్తాడంటే నీ మనసంతా, నీ ఆలోచనలంతా, నీ తలంపులంతా, నీ బ్రతుకంతా రీళ్లుగా చుట్టేస్తుంటాడు. ఈ రాత్రి దేవుని సేవకుడిగా దేవుని ఆత్మ నాకు ఇచ్చినటువంటి ఆ ప్రేరణతో మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యవన కాలములో ఉన్నటువంటి యవనస్తుడికి వచ్చినటువంటి ఆశ, నేను నిత్యజీవం అనేది ఒకటి ఉంది కదా, ఆ నిత్యజీవము లేక మోక్షంలో నేను ప్రవేశించాలంటే నేనేమి చేయాలి? ఏ మత గ్రంథాల్లో చూసినా ప్రతి మత గ్రంథాల్లో కూడా మోక్షం అన్నది ఉంది అని చెప్తున్నారు. మన హైందవ సహోదరులు అంటారు, ఆత్మ పరమాత్మలోకి వెళ్ళిపోతుంది ఒక రోజున. ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ, సిక్కులో కానీ, ఇక జైన మతంలో కానీ, ఏ ఏ యొక్క మతాల్లో తీసుకొని వారి వారి గ్రంథాల్ని పరిశీలిస్తే మానవుని యొక్క డెస్టినేషన్, ముగింపు, మోక్షంలోకి పరమాత్మలోకి చేరాలి అనేది ప్రతి ఒక్క చోట. ఒకవేళ యవన కాలంలో కాకపోయినా చివరి దశలోనైనా చదువుతున్నటువంటి వేళలో చదువుతున్నప్పుడు ఆ యొక్క మానవుని యొక్క జీవితానికి సంబంధించి నాలుగు దశల గురించి రాశారు. నాలుగు దశలు. ఒకటి బాల్య దశ, రెండు కౌమార దశ, మూడు ఒక మధ్య దశ, నాలుగు వృద్ధాప్యం దశ. ఆ వృద్ధాప్యం దశలో వాళ్ళు చదువులో వాళ్ళు రాసిన వాళ్ళ యొక్క నాలెడ్జ్ ప్రకారంగా వాళ్ళు రాసిన మాట ఏంటంటే, చివరి దశలో, మలి దశలో ఇక అంతా అయిపోయింది, బాధ్యతలన్నీ అయిపోయాయి, కొడుకులకి కూతురులకి పెళ్లిళ్ళు చేసేసాం, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టేశారు, మన సంతానం వచ్చేసింది, వాళ్ళు చదువుకుంటున్నారు, అంతా అయిపోయింది, ఇక మా బాధ్యతలు ఉద్యోగాలు అన్ని విరమణ అయిపోయింది. ఇప్పుడు చివరికి ఏంటంటే ఇక భజన చేసుకోవటం, దిగు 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 అంటే వాళ్ళు వాళ్ళ భక్తి చేసుకుంటున్నారు, మనోళ్ళు మన భక్తి చేసుకుంటున్నారు.
ఎవరి జీవితాల్లో ఏ ఏటు ఎప్పుడు ఈ భక్తి అని అంటే ముగింపులో ముగింపులో భక్తి చూపిస్తున్నారు, ముగింపులో అనుకుంటున్నారు మన మన యొక్క జీవితం అంతా అయిపోయింది, మనం చేయాల్సిందన్నీ చేసేసాం, ఇక చివరాకరణ స్వామి తండ్రి దేవుడా ప్రభు అని క్రైస్తవులు అంటే రామా అనుకుంటూ హైందవులు అనుకుంటుంటే, మన ముస్లిం సహోదరులు కూడా వాళ్ళు చెప్పే రీతిలో వాళ్ళు చెప్పుకుంటున్నారు. అందుకే ఏ యొక్క మతాల్లో ఉన్న వాళ్ళు చివరాఖరులో ఫైనల్ గా ఆ యొక్క కాలము ఇక లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయే ఆ సమయానికి అప్పుడు దేవుడు అనలేక తప్ప యవన కాలంలో అనడానికి ఏం పని? ఇంతకు ముందు అయ్యగారు చెప్పారు, మీరా వాళ్ళు గారు.